చిన్నరామచంద్ర గ్రామ రెవెన్యూ పరిధి గోపాల్ నగర్లో ఉన్నటువంటి 174 సర్వే నెంబర్ భూమి, ఇది ప్రభుత్వ భూమి, పేదలకు పంచాలని సిపిఎం గత అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేసుకుంటూ వచ్చింది. దాని మీద ఇతర మరి కొంతమంది కూడా న్యాయ పోరాటం చేస్తూ వచ్చారు. మరి ప్రభుత్వం ఈ మధ్యలో అది ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నట్టు జిల్లా రెవెన్యూ కోర్టు నుంచి మనకు ఆర్డర్ కూడా రావడం జరిగింది. దాన్ని మరి వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఈ 174 సర్వే నెంబర్ భూమి ఏదైతుందో అదంతా కూడా పేదలకు, మరి మండలంలో చాలా మంది భూ పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇల్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ఎవరైతే ఇల్లు లేని పేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ 174 సర్వే నెంబర్లో ప్రతి కుటుంబానికి 150 గజాల ఇళ్ల స్థలం ఇచ్చి పేదలను ఆదుకోవాలని ఈరోజు బచ్చన్నపేట మండల కేంద్రం మరి తహసీల్దార్ కార్యాలయం ముందు మరి ధర్నా చేసి దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ 174 సర్వే నెంబర్ స్వాధీనం చేసుకొని దానికి ఏమైనా చట్టపరమైనటువంటి ఏమైనా ఉంటే దాన్ని పరిష్కారం చేసి ప్రభుత్వం వెంటనే పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని, లేని పక్షంలో పేదల్ని సమీకరించి అందులో గుడిసెలు వేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.